రాష్ట్రం ఎంపీల మద్దతుతోనే నేడు కేంద్ర ప్రభుత్వం నడుస్తున్న ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం అన్యాయమే చేస్తుందని సిపిఎం, సిపిఐ పార్టీలు విమర్శించాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని నిరసిస్తూ సిపిఎం, సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఏలూరు పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్ మాట్లాడుతూ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేసే విధంగా ఉందని దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగు నుండి రాష్ట్రానికి ప్రత్యేక హోదా అమలు చేయకపోగా గడిచిన పది సంవత్సరాల విభజన చట్టం హామీలేమీ బీజేపీ అమలు చేయలేదని విమర్శించారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం బీజేపీ నడుపుతుందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీల మద్దతుతోనే అని అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని బీజేపీపై ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన చట్ట హామీలు అన్ని అమలు చేయించుకోవడానికి పూనుకోవాలని డిమాండ్ చేశారు. కానీ బడ్జెట్లో బీజేపీ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ తదితర సంస్థల నుండి అప్పు ఇప్పించడానికి సహకరిస్తామని మాత్రమే ప్రకటించిందని అన్నారు. పోలవరం ప్రాజెక్టు వెనకబడిన జిల్లాలకు సహకరిస్తాం అన్నదే తప్ప వాటిలో నిధులు ఊసే లేదని చెప్పారు. మరి బడ్జెట్లో నిధులు కేటాయింపు ఎక్కడ ఉందని కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏదో మేలు జరిగిపోయినట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు హర్షం వ్యక్తం చేయడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమానికి సిపిఐ ఏలూరు సమితి కార్యదర్శి హేమశంకర్ అధ్యక్షత వహించారు. సిపిఎం, సిపిఐ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారం వెలబెడుతున్నటువంటి బీజేపీ పదే పదే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేస్తూనే ఉంది. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు పూర్తి మెజార్టీతో బీజేపీ అధికారం వెలగబెట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదాతో సహా విభజన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా మోసం చేసింది. కనీసం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఎంపీల మద్దతుతోనే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మనగలగలుగుతుంది. ఇట్లాంటి సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకుని రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన ఎంపీలు ఈరోజు బీజేపీ మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో సహా విభజన హామీలను కూడా అమలు చేయడం కోసం పూనుకోకపోగా ఈరోజు బడ్జెట్లో బీజేపీ ప్రకటించింది ఆంధ్ర రాష్ట్ర రాజధానికి అప్పు కింద పదిహేను వేల కోట్లు తీసుకోవడానికి మేము అవకాశం ఇస్తామని చెప్పారు. కాబట్టి ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాతో సహా విభజన హామీ అన్నింటిలో కూడా అమలు చేయడం కోసం మీరు పూనుకోవాలని, ఆ రకంగా ఒత్తిడి చేయాలని, దానికి అవసరమైతే ప్రతిపక్షాలను కలుపుకోవాలని, లేని పక్షంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీకు కూడా అసహించుకునే పరిస్థితి వస్తుందని సిపిఎం పార్టీ హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాకు సంబంధించిన వెనుకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ కానీ ఇస్తామని చెప్పి నోటి మాట చెప్తారని చెప్పేసి ఆచరణలో ఎక్కడ లేదు. గత పది సంవత్సరాలుగా ఏ విధంగా చెప్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని తీవ్రంగా అన్యాయం చేసింది. బీజేపీ నాయకత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మళ్ళా పదకొండో పదమూడో బడ్జెట్లో కూడా మోసం చేసింది. ఇటువంటి మోసాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి బడ్జెట్ ప్రతిపాదనల్ని రివైజ్ చేసే విధంగా, రాష్ట్రానికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఉపాధి హామీ పథకం సంబంధించి గతంలో అరవై వేలు కోట్లు ఇస్తే ఈ ఈ బడ్జెట్లో ఎనభై ఆరు వేలు కోట్లు ఇచ్చారు. అది కూడా సరిపోదు. కేవలం వంద రోజుల పని కూడా ఆ ఎనభై ఆరు వేల ఎనభై ఆరు వేల కోట్లు సరిపోదు. రెండు వందల రోజులు పన్నెండు కల్పించి రోజుకు ఆరు వందలు ఇవ్వాలంటే సుమారు రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు ఈ బడ్జెట్లో కేటాయింపు జరగాలి. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రివైజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అంకెల గారడీ చేసి అబద్ధాలు వండి వార్చి బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి మొండి చేయి చూపించింది కేంద్ర ప్రభుత్వం. తక్షణమే కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మూకుమ్మడిగా అన్ని పార్టీలు కూడా, ఏది ఇప్పుడు వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు మూడు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తామని, ఎన్డీఏ కూటమికి డైరెక్ట్గా రెండు చేస్తూ ఉంటే ఇంకోటి బయట నుంచి సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి వీళ్ళందరూ ఒత్తిడి తీసుకురావడం ద్వారానే ఆంధ్ర రాష్ట్రానికి బడ్జెట్ కేటాయింపుల్లో మేలు జరుగుతుందని ఆ రూపంగా ఒత్తిడి చేయాలని చెప్పి కేంద్రం పైన డిమాండ్ చేస్తూ ఉన్నాం సిపిఐగా.